మా ప్రభుత్వం ఎవరి మీద కక్ష సాధింపు చెయ్యము. అక్రమంగా ఎవరు చేసినా కూడా అక్రమంగా చేసిన వాళ్ళ పైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతో అక్రమంగా చేశారు, దోచుకున్నారు, ఎక్కడెక్కడ చూస్తే దోచుకున్నారు, దాన్ని మేము సరిదిద్దుతున్నాం.
ఎంక్రోచ్మెంట్స్ తొలగించినారు పూర్తిగా, రోడ్డుకి ఇటువైపులో ఉండేటి ఈ పక్క ఆ పక్క ఉండేటి అట్లే కంటిన్యూ చేస్తారా?
కంటిన్యూ చేస్తాం అట్నే.
ఇది ముఖ్యమంత్రి గారి పోతానే మళ్ళీ మరుసటి రోజే అట్లా ఏమన్నా మొదలైంది?
అవన్నీ ఏం లేదు, ఏం లేదు, ఇప్పుడు ఏం చేసినా అది కంటిన్యూ ఉంటుంది అంతే. అది ఆ రోజు తీసేసినాం అంటే మళ్ళీ పెట్టారు అంటే అందుకనే మళ్ళీ పెట్టినారు కాబట్టి మేము రిమూవ్ చేపిస్తున్నాం.
ఆ రోజు పెట్టేటప్పుడే పెడతాన్నారని చెప్తే అధికారులు ఎటువంటి చర్యలు తీసుకున్నా మరి అధికారులు నిర్లక్ష్యం ఇక్కడ లేదా?
ఓకే, అందుకనే ఇప్పుడు ఇమ్మీడియట్గా అధికారులు కూడా ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అవన్నీ ఏమైనా అక్రమంగా పెట్టినట్టయినా రిమూవ్ చేస్తాం. చట్టపరంగా ఏముంటే చట్టపరంగా ఉంటాయి, చట్టపరంగా లేనటువంటి ఖచ్చితంగా చట్టపరంగా చేస్తాం.
నేను మా షరీఫ్ వాళ్ళు ఇచ్చింది కాదు ఇది. ఎప్పుడు జిల్లా పరిషత్ చేయాలో యాక్షన్ ఇచ్చినారు, యాక్షన్లో పార్టిసిపేట్ చేసినాడు, హైయెస్ట్ బిడ్డు పెట్టుకున్నాడు, తీసుకున్నాడు. 2 ఏళ్ళు ఆయన తీసుకున్నాడు కదా, సంవత్సరం పీరియడ్ కూడా. దానికి ఒక నోటీస్ ఏదో ముందు పక్క పెట్టాడు. ఎక్కడి నుంచి వెళ్ళిపోయి రాయలేవు మీకు 2 ఏళ్ళ నుంచి చూడలే మీరు అసలు. ఆయన ఒక్కడేనా ఉండేది? ఎన్నుండే మైకులు రాపోదు రా చూపిస్తా, అవి కళ్ళు కనపడలే మీకు? మరి ఇటువంటి కక్ష సాధింపు ద్వారా పోతున్నారు.
స్కూల్ దగ్గర ఒక షాపు బాడికిచ్చారు. బాడికిచ్చే మాకు సమస్య కాదు, ఆయన బాడికి తీసుకోవచ్చు, యాక్షన్ పాట తీసుకున్నాడు, యాక్షన్లో మాకు ఇబ్బంది లేదు. యాక్షన్ పాట పెట్టి నువ్వు ఏం పెడుతున్నావు అక్కడ? అక్కడ పక్కన స్కూల్ ఉంది, ఆ స్కూల్ పక్కలో చేపలు చికెను ఇవన్నీ అమ్మేదానికి మీకు ఇచ్చింది షాపులు. మీకు ఇచ్చిన షాపు దేనికి ఇచ్చింది? మీరు కిరాణా కొట్టు పెట్టుకొని జీవనం నడపని మీకు ఇస్తే గినా మీరేం చేశారు? చేపలు, అదే రకంగా ఫిష్, చికెను ఇవన్నీ పెట్టి మటన్ అని పెట్టి అక్కడ వ్యాపారం చేస్తున్నావు. అది అక్కడ ఉన్నట్టు పక్కనే స్కూల్ ఉంది, ఎంత ఇబ్బంది జరుగుతుంది? మీ హయాంలో ఇటువంటి అక్రమంగా జరిగినాయి కాబట్టి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్రమంగా ఉండేటన్ని మేము సరిదిద్దుతున్నాం. మేమేం కక్షపూరితము వాళ్ళ మీద కక్ష సాధింపు కాదు మాకు కావాల్సింది. మాకు ప్రజలు సంతోషంగా ఉండాలి, ప్రజల కోసము అది సక్రమంగా చేస్తాము. అవి ప్రెస్ మీట్ చెప్తారు, ఏదో 15 ఏళ్ళ నుంచి మేము ఉండము, మాకు అన్యాయం చేసినామని. అదే రకం మన ఇడమడక దగ్గర రోడ్లో దాబా పెట్టి, రోడ్లో దాబాలు పెట్టిన తర్వాత రోడ్లో వెహికల్ నిలబడుతుంది. ఆ నేషనల్ రోడ్డు పైన సుమారు 150 కిలోమీటర్ స్పీడ్తో పోయినటువంటి వెహికల్స్ ఉంటాయి అక్కడ. ఆ రోడ్డు దాన్ని తయారు చేసే ఆ రోడ్డును దాన్ని రోడ్లోను వెహికల్ నిలబెడితే నా సరే వెనక నుంచి వెహికల్ వచ్చి తగిలిస్తే చనిపోయిన ఎంతోమంది చనిపోయినారు. మొన్న రీసెంట్ కూడా తగిలేసి ఇద్దరు కాళ్ళు ఇరిగిపోయినాయి. ఇవన్నీ రిమూవ్ చేస్తే ఏదో చట్టపరంగా మేము వాళ్ళ కడుపు కొట్టినాము వాళ్ళ అని చెప్పేసి ఊరికి అక్రమంగా చెప్తారు. మా అధికారులు కానీ మేము కానీ మా కూటమి ప్రభుత్వం కానీ ఎక్కడైనా అక్రమంగా కక్ష చేయమని చెప్పి తెలియజేసుకుంటాం. అభివృద్ధి చేస్తాము, ఇంకా మాకు సహకరించండి. ఇది చేయలేదు అభివృద్ధి, ఈ రకం చేయండి, మాకు సలహా చెప్పండి, మేము దానికి అభివృద్ధి చేసి మీ సలహా కూడా తీసుకొని మేము అభివృద్ధి చేస్తాం, దానికి సహకరించాలి కానీ కక్ష సాధింపనే మా ఆలోచన లేదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా.
సీఎం పర్యటనలో అవన్నీ కూడా కొట్టేసినారు సార్. అప్పుడు కొట్టేసిన తర్వాత మళ్ళీ ఇదే అధికారులు నిర్లక్ష్యం వహించడం వల్లే అవి మళ్ళీ వెలిసినాయి.
ఇప్పుడు ఏంటంటే సీఎం మన నియోజకవర్గంలో ఫస్ట్ టైం మనకు వచ్చారు. 18 తారీఖున వచ్చిన తర్వాత మన నియోజకవర్గం ఎంత ఫండ్స్ ఇచ్చారు? 220 కోట్లు మనకు శాంక్షన్ చేశారు. 220 కోట్లు 100 కోట్లు ఆల్రెడీ టెండర్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఇంకా 120 కోట్లు ఇది రోడ్ల కోసం ప్రపోజల్ పెట్టారు. ఆ రోజు తీసేసినాం, అంటే మళ్ళీ పెట్టారు. అంటే అందుకనే మళ్ళీ పెట్టినారు కాబట్టి మేము రిమూవ్ చేపిస్తున్నాం.
ఆ రోజు పెట్టేటప్పుడే పెడతానారని చెప్తే అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటే మరి అధికారుల నిర్లక్ష్యం ఇక్కడ లేదా?
ఓకే, అందుకనే ఇప్పుడు ఇమ్మీడియట్గా అధికారులు కూడా ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అవన్నీ ఏమైనా అక్రమంగా పెట్టినట్టయినా రిమూవ్ చేస్తాం. చట్టపరంగా ఏముంటే చట్టపరంగా ఉంటాయి, చట్టపరంగా లేనటువంటి ఖచ్చితంగా చట్టపరంగా చేస్తాం.